మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చాలా బాగా నమ్ముతా వినాయకుడిని.
ఉమ్.
చిన్నప్పటి నుంచి పిచ్చిగా వినాయకుడు అంటే.
ఉమ్.
నేను ఊహ తెలియనప్పటి నుంచి నేను ఇంట్లో చిన్న వినాయకుడు పండుగ వచ్చిందంటే చిన్న వినాయకుడు కొనుక్కొని అంత అప్పటి నుంచి అట్లా పిచ్చి ఉండే వినాయకుడు అంటే.
ఇప్పుడు అమ్మా నాన్న వాళ్ళు ఏమైనా అనేదా చిన్నప్పుడు తీసుకుపోయి వినాయకుడిని ఇంట్లో తీసుకుపోతే?
17లో ఫస్ట్ టైం పెట్టినప్పుడు నాకు కొన్ని అనుకునే జరిగినాయి.
ఉమ్.
ఇక అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా ఆపలేదు. ఇక ఆపకూడదు, పెట్టుకుంటూనే వెళ్తా.
ఉమ్. ఉమ్.
నేను ఉన్న రోజులు పెడతా కంపల్సరీ.
ఉమ్.
అది పరాయి కులం కాదు, మతమే చేంజ్ అది.
ఉమ్.
ఇప్పటికి నా కులం మస్తుల నుంచి కూడా నాకు ఒక ఫోన్ రాలేదు.
ఉమ్.
నా ఏం వీడు అంటే నా ఫ్యామిలీయే నాకు అంత ఫ్రీగా, నన్ను మమ్మీ కూడా వినాయక చవితి వచ్చిందంటే మనం కంకణం కూడా నేను 9 డేస్ కట్టుకుంటా.
ఉమ్.
అట్లా నేను అట్లా పాటిస్తాయి ఇక.
ఉమ్.
కంపల్సరీ కంకణం కంపల్సరీ 9 డేస్ నిష్టగా ఉంటాం.
ఉమ్. ఉమ్.
అందరం మంచిగా కలిసి ఉండాలి.
ఉమ్.
ఇది మన ఇండియా. ఇది ఎటువంటి అంటే ఎట్లా అంటే క్యాస్ట్ ఫీలింగ్ ఉండొద్దు ఎవరికి.
ఉమ్.
కలిసి ఉంటే మంచిగా అందరూ అన్నదమ్ములు ఎక్కువ ఉంటాం.
సిద్దిపేటలో గణనాథుల నవరాత్రి ఉత్సవాల్లో ఓ ముస్లిం యువకుడు భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనంగా నిలుస్తున్నాడు. ఎన్జిఓస్ కాలనీకి చెందిన మహమ్మద్ అజారుద్దీన్ మాత్రం దాదాపుగా 2017 నుంచి కూడా ఇక్కడ వినాయక విగ్రహాన్ని నెలకొల్పుతూ కూడా ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ ఎన్జిఓస్ కాలనీలోని గణపతి విగ్రహం వద్దనైతే ఉన్నాం. మనతో పాటు ఇక్కడ వీళ్ళ యువకులు కూడా ఉన్నారండి. దాదాపు చాలా రోజుల నుంచి కూడా వీళ్ళ ఇక్కడ ఈ గణపతిని నెలకొల్పుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తూ ఎంతో మందికి కూడా నిదర్శనంగా కూడా వీళ్ళు యూత్ నిలుస్తున్నారని చెప్పుకోవచ్చు. మనతో పాటు అజారుద్దీన్ అయితే ఉన్నారు, అడిగి తెలుసుకున్నాం. అంటే చెప్పండి, ప్రధానంగా మీరు ఈ గణపతిని నెలకొల్పడానికి కారణం ఏంటి? మీరు ఒక ముస్లిం అయి ఉండి.
అంటే కారణం ఏం లేదన్నా, చిన్నప్పటి నుంచి ఇష్టంతో ఆ భక్తితో అట్లా ముందుకు వెళ్తున్నాం. 17లో స్టార్ట్ చేసినాం, 2017లో ఒక నలుగురితో స్టార్ట్ చేసినాం.
ఓకే.
ఈరోజు 25లో మేము ఒక 20-25 మెంబర్స్ దాకా ఉంటాం, యూత్ మెంబర్స్. దీనికి కాలనీ వాళ్ళు కానీ మా వాళ్ళు మా బ్రదర్స్ కానీ అందరు సపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా ముందుకు కూడా ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ పోతాం. ఈరోజు గర్వంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సిద్దిపేటలో ఒక పెద్ద వినాయకుడు ఏది అంటే 25లో పలానా శివాజీ ఎన్జిఓస్ కాలనీ అని అందరికీ తెలుసు. ఇంత దాకా వచ్చినామంటే ఆ భగవంతుని దయ మా అందరి మీద ఉంది. ఇక అట్లా వెళ్తున్నాం, ముందుకు వెళ్తున్నాం. ఇంకా
అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు? మీరు యొక్క గణనాథుని నెలకొల్పి అందరితో పాటుగా భిన్నత్వంలో ఏకత్వంగా అందరి హిందువులతో పాటు కూడా మీరు పాల్గొనడం అంటే చాలా వరకు చూసుకుంటే మనం సమాజంలో అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పి కూడా అవి ఆంక్షలు పెడుతూ ఉంటారు, కొంత అటు ఇటు ఆంక్షలు పెడుతూ ఉంటారు. కానీ మీరు ఇక్కడ పాల్గొనడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టంతోనే నేను ఇప్పటిదాకా ఇందాక వచ్చిన అన్న. ఇంట్లో వాళ్ళు కూడా నాకు అంత ఏం ఇబ్బంది ఏం లేదు. ఇంట్లో వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. కొంచెం అనుకునే జరిగినాయి అన్న నాకు దేవునికి. నేను మస్తు అంటే చాలా బాగా నమ్ముతా వినాయకుడిని. చిన్నప్పటి నుంచి పిచ్చిగా వినాయకుడు అంటే. నేను ఊహ తెలియనప్పటి నుంచి నేను ఇంట్లో చిన్న వినాయకుడు పండుగ వచ్చిందంటే చిన్న వినాయకుడు కొనుక్కొని అంత అప్పటి నుంచి అట్లా పిచ్చి ఉండే వినాయకుడు అంటే. అట్లా ఇక్కడ మన కాలనీలో అంతకుముందుకు నేను వేరే వేరే మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళేవాడిని యూత్లలో. తర్వాత మేమే మా తమ్ముళ్ళు విశాల్ అని చెప్పేసి రవి, మా కాలనీలో తమ్ముళ్ళు అందరం కలిసి ఇట్లా ఒక డిసిషన్ తీసుకొని 17లో స్టార్ట్ చేసినాం. ఈ రోజు వరకు మంచిగా డే మన ఇయర్ ఇయర్ టు మంచిగా పెరుగుకుంటూ వచ్చింది తప్ప ఏం ఇబ్బంది జరగాలి.
ఎంతమందితోని అంటే మీరు ఇక్కడ ఈ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేశారు, శివాజీ యూత్ అసోసియేషన్ ఎంతమందితో స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఈ 2025 వరకు ఎంతమంది మీ యూత్లో ఉన్నారు మొత్తం సభ్యులు?
నలుగురితో స్టార్ట్ చేసినామన్న. నలుగురం ఉండే స్టార్టింగ్లో. ఇప్పుడు దాదాపు 25 మెంబర్స్ దాకా ఉంటాం యూత్ మొత్తం. మన కుల మత భేదం ఏం లేదు, అందరికీ ఒక ఫ్యామిలీలా ఉంటాం యూత్లో అందరం. శివాజీ యూత్ అంటే ఒక ఫ్యామిలీ. ఒక ఫ్యామిలీలో ఎట్లుంటారో అందరం అట్లా కలిసిమెలిసి మంచిగా అందరు వాళ్ళు కూడా నాకు ఎంత రెస్పెక్ట్ కానీ ఇంత ఇప్పుడు ఇందాక వచ్చిందంటే వాళ్ళ కారణం. వాళ్ళు కూడా నాకు అంత సపోర్ట్ చేసిర్రు. ఏమున్నా 1 month 2 months ముందు నుంచే మేము ప్రతి ఒక్కటి కార్యక్రమాల ప్లానింగ్స్ కానీ ఏమున్నా 1 month ముందు నుంచే మేము ప్లాన్ చేసుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చినాం దీన్ని. ఇంకా ముందు కూడా ఇంకా చాలా బాగా చేసుకుంటూ పోతాం.
అంటే ఇంతకుముందు మీరు చెప్పారు చిన్నప్పటి సంది కూడా నేను గణనాథుడు అంటే నాకు ఇష్టము, మా ఇంట్లో పెట్టుకున్నామని. అంటే అప్పుడు అమ్మా నాన్న వాళ్ళు ఏమైనా అనేదా చిన్నప్పుడు తీసుకుపోయి వినాయకుడిని ఇంట్లో తీసుకుపోతే ఇట్లా వద్దు మనం పెట్టుకోవద్దు అనే ఒక మాట ఎప్పుడైనా వచ్చిందా?
చిన్నప్పుడు అన్నారు అన్న, అంటే వినాయకుడు తీసుకొస్తే కొంచెం మనం పెట్టొద్దు ఇది మనం అంటే వాళ్ళు ఉంటారు కదా అన్న, ఇప్పుడు మేము ముస్లిమ్స్ పెట్టొద్దు అది అని చెప్పేసి అన్నారు. కానీ నాకు చిన్నప్పటి నుంచి అది ఎందుకో అది ఇక వద్దు, అప్పటి నుంచే నాకు ఆ ప్రేమ అప్పటి నుంచే ఇట్లా ఇక బాగా అడిక్ట్ అయిపోయినా. నాకు కొంచెం ఏంటంటే 17లో ఫస్ట్ టైం పెట్టినప్పుడు నాకు కొన్ని అనుకునే జరిగినాయి. ఇక అప్పటి నుంచి నేను ఇప్పటిదాకా ఆపలేదు, ఇక ఆపకూడదు, పెట్టుకుంటూనే వెళ్తా. నేను ఉన్న రోజులు పెడతా కంపల్సరీ అది.
ఓకే, ఎట్లా ఉంటారు అందరూ కూడా? అంటే మీతో పాటు ఉన్నటువంటి మిత్రులు, ఈ కాలనీ వాసులు కూడా ఏమంటూ ఉంటారు మామూలుగా ముస్లిం కదా అని చెప్పి ఎప్పుడైనా మాట వచ్చిందా ఇట్లా పెట్టద్దు అనే మాట ఏమైనా వచ్చిందా?
అంటే మా కాలనీలో అని కాదు కానీ మా వాళ్ళు అయితే ఫుల్ సపోర్ట్. కాలనీలో ఇప్పుడు ఉంటారు అన్న 10 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, కంపల్సరీ ఉంటారు అది. ఎందుకంటే ఇప్పుడు నేను పరాయి కులం కాదు, మతమే చేంజ్ అది.
మతమే చేంజ్ అది.
ఇప్పటికి నా కులం మస్తుల నుంచి కూడా నాకు ఒక ఫోన్ రాలేదు. ఏం వీడు అంటే నా ఫ్యామిలీ నాకు అంత ఫ్రీగా నన్ను మమ్మీ కూడా వినాయక చవితి వచ్చిందంటే మనం కంకణం కూడా నేను 9 days కట్టుకుంటా. అట్లా నేను అట్లా పాటిస్తాయి ఇక. కంపల్సరీ కంకణం కంపల్సరీ 9 days నిష్టగా ఉంటాం.
ఇంట్లో కూడా సపోర్ట్, అట్లా ఇంట్లో కూడా నాకు ఇప్పటిదాకా అంత టైట్ చేయలేదు. వీనికి ఇష్టం, వీడు ఎంత చెప్పినా ఈ విషయంలో వాడు వినడు అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యి వినాయక చవితి వచ్చిందంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. కొంచెం ఇక ఇబ్బందులు జరిగినాయి, అయినా దాటుకుంటూ ఆయన దయ ఉంది మాకు. ఆయననే ముందుండి మా ఇంటికుండి ఆయన నడిపిస్తుండే, మేము నడుస్తున్నాం. ఇంకా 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 గ్రాండ్గా చేస్తాం సిద్దిపేటలో.
అంటే మీరు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుంటారు మీ శివాజీ తరపున ఇక్కడ?
ఇక్కడ నార్మల్ డే టు డే ఉంటుంది. ఒకరోజు కుంకుమార్చన ఉంటుంది, ఒకరోజు అన్నదానం ఉంటుంది, ఒకరోజు అల్పాహార ప్రోగ్రామ్ ఉంటుంది, ఒకరోజు మ్యాజిక్ షో పెట్టినాం లాస్ట్ ఇయర్.
పూజలు ఎలాంటి పూజలు చేస్తారు?
ప్రతి పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు భజన కార్యక్రమం ఒకరోజు, మొన్న అంతకుముందుకు ఒకసారి యాగం చేయించాం ఇక్కడ 22లో అనుకుంటా. ఇక్కడ వేములవాడ నుంచి పంతులు వారు వచ్చారు, మంచిగా పెద్ద యాగం చేయించాం కాలనీలందరికీ. అట్లా ఇంకా డే మన ప్రతి ఒక్క ఇయర్కి ఏదో ఒక స్పెషల్గా మేము చేస్తూనే ఉంటాం అందరికీ.
అంటే ఓవరాల్గా లాస్ట్గా ఏం చెప్తారంటే చాలామందికి మన దేశ ప్రజలకు కానీ మొత్తం ఏం చెప్తారు? ముస్లింలు హిందువులకు కానీ చాలా వరకు గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే అందరికి కూడా మీరు ఏం చెప్తారు?
అందరం ఒకటే అన్న, అందరం ఒకటే అనే భావిస్తాను నేను. అందరం మంచిగా కలిసి ఉండాలి. ఇది మన ఇండియా. ఇది ఎటువంటి అంటే ఎట్లా అంటే క్యాస్ట్ ఫీలింగ్ ఉండొద్దు ఎవరికి. కలిసి ఉంటే మంచిగా అందరూ అన్నదమ్ములు ఎక్కువ ఉంటాం. అదే ఇక మనకి.
వాళ్ళ మిత్రుడు కూడా ఇక్కడ ఉన్నారు. అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు విశాల్ అండి.
చెప్పండి, అంటే మీ మిత్రుడు ఒక ముస్లిం మిత్రుడు కూడా మీతో పాటు ఇందులో పాల్గొంటుండు, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు?
మేము ఇది ఇప్పటికీ ఇవాళ వరకు 8వ వార్షికోత్సవం ఈ సంవత్సరం. మేము ప్రతి ఇయర్ చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. డైలీ అన్నదాన కార్యక్రమం కావచ్చు, పోయిన ఇయర్ గణపతి హోమం కావచ్చు, చాలా ప్రోగ్రామ్స్ పెట్టాం. మెజిషియన్ షో కావచ్చు. మా బ్రదర్ దగ్గరకు వచ్చేస్తే మా బ్రదర్ మేము ఎప్పుడు మాకంటే ఒక 3-4 ఇయర్స్ పెద్ద, కానీ అట్లుండడు, మాతోటి చాలా కలిసిమెలిసి ఉంటాడు. మేమంతా ఒకటే బ్యాచ్ మాది, అంటే చిన్నలు పెద్దలు ఎవరు లేరు, క్యాష్ ఫీలింగ్ ఉండదు మా దాంట్లో. ఆయన మాతోనే ఎక్కడికి వచ్చినా మాతోనే తింటాడు, అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మాతోనే పార్టిసిపేట్ చేస్తాడు కంపల్సరీ. ముస్లిం ఫ్రెండ్స్ అనేది ఎక్కువ ఉన్నారు, మొత్తం మాతోనే ఉంటాడు. ఈక్వాలిటీ ఉంటుంది మా దగ్గర, మత భేదాలు ఉండవు, కుల భేదాలు కూడా ఉండవు.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఒక ముస్లిం వ్యక్తి మీతో పాటుగా పూజలు చేస్తుంటే? అంటే మీ వాళ్ళు ఏమైనా అంటూ ఉంటారా? ఏమన్నా భేదాలు వస్తుంటాయి కదా మధ్యలో కూడా, అంటే ఇట్లా అతను ఇది అది అని చెప్పి కూడా అంటూ ఉంటారు కదా.
లేదు లేదు, భేదాలు అనేది ఉండవు. ఎందుకంటే మేము అన్న మేము పరిచయం అయ్యి దగ్గర దగ్గర 16లో పరిచయం అయ్యాము ఇద్దరం, 2016లో. ఇప్పటివరకు మేము కలిసే ఉంటున్నాం. అంటే ఎప్పుడో ఒకసారి ఏదో ఒక మాట అనుకుంటాం, కానీ ఈ ముస్లిం క్యాస్ట్ ఫీలింగ్ కానీ కుల కుల మతాలు భేదాలు ఏది కానీ అడ్డం రావు. ఏదో అనుకుంటాం, పోతాం, తెల్లారి మళ్ళీ లేచి మాట్లాడుకుంటాం, అంతే. అది ఎప్పటికీ రిలేషన్ ఇలాగే ఉంటుంది మా అందరిది. మాకు ట్రావెల్స్ ఉంది, కేజన్ ట్రావెల్స్ ఉంది. అంటే అక్కడ మా హిందూ లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది, వీళ్ళ దేవుడి ఫోటో ఉంటుంది కంపల్సరీ. రెండు పూజలు జరుగుతాయి, శుక్రవారం శుక్రవారం కంపల్సరీ జరుగుతాయి.
సో చూడొచ్చు అంటే సిద్దిపేట పట్టణంలో కూడా అతిపెద్ద వినాయకుడిగా కూడా మనము ఈ శివాజీ యూత్ వారు కూడా ఇక్కడ నెలకొల్పడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా 8 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ యొక్క విగ్రహాన్ని నెలకొల్పుతూ కుల మత భేదాలకు తావు లేకుండా కూడా మేము ముందుకు సాగుతున్నాం. రానున్న రోజుల్లో కూడా ఇంకా మేము ఇలాగే ముందటికి వెళ్తామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి శివాజీ యూత్ వారు ఆ ముస్లిం యువకుడు ఎవరైతే ఉన్నారో అజరుద్దీన్ కూడా తెలుపుతున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ శేఖర్తో సతీష్, SumanTV Siddipet నుండి.